Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you. Thank you very much.
సంవత్సరం మనం ట్రైనింగ్ నీడ్ అనాలిసిస్ సర్వే చేసి కొన్ని కోర్సెస్ని ఐడెంటిఫై చేశాం. ఆ కోర్సెస్ టీచర్స్ కోసం త్వరలోనే అందుబాటులో ఉంటాయి. ఈ సంవత్సరం కూడా TNA survey ద్వారా మనం టీచర్స్ యొక్క ట్రైనింగ్ నీడ్స్ అర్థం చేసుకొని వాటికి తగ్గట్టు ట్రైనింగ్స్ మరియు కోర్సెస్ ఇచ్చేలా ప్రయత్నం చేస్తున్నాం. ముందుగా మనం ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం చూద్దాం. ఈ వీడియో ద్వారా TNA survey యొక్క ముఖ్య ఉద్దేశం, సర్వే జరిపే ప్రక్రియ మరియు సర్వే యొక్క మొదటి దశ గురించి మనం తెలుసుకుంటాం. ముందుగా TNA survey యొక్క ముఖ్య ఉద్దేశం చూద్దాం. ఈ స్లైడ్లో మనం రెండు పద్ధతులు చూస్తున్నాం. ఈ రెండిట్లో మీరు ఏది మెరుగైన అప్రోచ్ అనుకుంటున్నారు? ఈ వీడియోని పాజ్ చేసి మీ పక్కన ఉన్న వారితో డిస్కస్ చేసి సమాధానం రిసోర్స్ పర్సన్కి చెప్పండి. మొదటి అప్రోచ్లో మనం ట్రైనింగ్ నీడ్స్ టీచర్స్ నుండి తెలుసుకొని దానికి తగ్గట్టు ట్రైనింగ్ అనేవి ఇస్తున్నాం. కాబట్టి మొదటి అప్రోచ్ అనేది మెరుగైనది. మనం ఇప్పుడు మాట్లాడుకున్నట్టు TNA survey ద్వారా టీచర్స్కి ట్రైనింగ్ ఏవి కావాలో వ్యక్తం చేయడానికి అవకాశం దొరుకుతుంది. టీచర్స్ యొక్క ట్రైనింగ్ నీడ్స్ తెలుసుకోవచ్చు. అలాగే ఎటువంటి పద్ధతిలో ట్రైనింగ్స్ ఇవ్వచ్చో కూడా తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం TNA survey రెండు దశలు అమలు చేసే పద్ధతిని తెలుసుకుందాం. మునుపటి సంవత్సరానికి కొంచెం వేరుగా ఈసారి మనం TNA survey రెండు దశలలో అమలు చేస్తున్నాం. మొదటి దశలో కాంప్లెక్స్ HMs ద్వారా సర్వే నీడ్స్ అనేవి తెలుసుకుంటే, రెండవ దశలో డైరెక్ట్గా టీచర్స్ నుండి తెలుసుకుంటాం. మొదటి దశలో కాంప్లెక్స్ HM టీచర్స్తో డిస్కషన్స్ ద్వారా ట్రైనింగ్ నీడ్స్ అనేవి ఐడెంటిఫై చేయగలిగితే, రెండవ దశలో టీచర్స్ వివిధ ట్రైనింగ్స్ను ఎంపిక చేసుకోవడానికి అవకాశం దొరుకుతుంది. అలాగే ఎంపిక చేసుకున్న కోర్సెస్ టీచర్స్కి ఇవ్వడం జరుగుతుంది. అందుకోసం రెండు దశలు సమర్థవంతంగా జరపడం చాలా అవసరం. అలాగే మొదటి దశలో కాంప్లెక్స్ HMs ద్వారా వచ్చే రెస్పాన్సెస్ బట్టి రెండవ దశలో టీచర్స్కి ప్రశ్నలు అనేవి అడగగలుగుతాం. అందుకని మొదటి దశ చాలా కీలకం. ఈ వీడియోలో మనం ఎక్కువ శాతం మొదటి దశ గురించి తెలుసుకుంటాం. మొదటి దశలో కాంప్లెక్స్ HMs టీచర్స్తో మీటింగ్ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. దీనికి 8 నుండి 12 టీచర్స్ దాకా పార్టిసిపేట్ చేయాలి. వీటిలో ఖచ్చితంగా ప్రైమరీ టీచర్స్ అలాగే సెకండరీ నుండి వేరు వేరు సబ్జెక్ట్ టీచర్స్ కూడా ఉండాలి. ఇక్కడ మనం మొదటి దశలో కాంప్లెక్స్ HMs యొక్క రెస్పాన్సిబిలిటీస్ చూస్తాం.
ఈ వీడియోని పాజ్ చేసి ఒకసారి ఇవి చదవండి. మీకు ఏదైనా సందేహం ఉంటే రిసోర్స్ పర్సన్ని అడగగలరు. ఇక్కడ మనం ఫిఫ్త్ పాయింట్ మీద దృష్టి పెట్టాలి. ఈ దశలో కాంప్లెక్స్ హెచ్ఎం టీచర్స్కి డిస్కస్ చేసుకునే అవకాశం ఇస్తారు. వాళ్ళు ఏకాభిప్రాయం వచ్చిన తర్వాతే రెస్పాన్సెస్ అనేవి నోట్ చేసుకోవాలి. దీనికి నోట్ టేకర్ సహాయం తీసుకోవచ్చు. TNA రెండవ దశలో మనం సర్వే ద్వారా టీచర్స్ యొక్క నీడ్స్ని ఐడెంటిఫై చేయగలుగుతాం. ఇది మునుపటి సంవత్సరం జరిపినట్టే ప్రతి టీచర్ సర్వే ఫిల్ చేయాల్సి ఉంటుంది. స్లైడ్లో చూస్తున్నట్టు రెండవ దశలో కాంప్లెక్స్ హెచ్ఎంస్గా ఎక్కువ శాతం మనం టీచర్స్కి ఈ సర్వే యొక్క ఇంపార్టెన్స్ తెలియజేస్తూ సర్వే ఫిల్ చేయడానికి సపోర్ట్ చేయాల్సి ఉంటుంది. దీని గురించి మరిన్ని విషయాలు మనం మొదటి దశ పూర్తి అయిన తర్వాత చూస్తాం. ఇప్పుడు మనం TNA మొదటి దశలో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకుంటాం. ముందుగా మీటింగ్లో హాజరైన ప్రతి ఒక్కరిని గ్రీట్ చేసి మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం చెప్పండి. మీటింగ్కి సంబంధించిన ఏవైనా రూల్స్ సెట్ చేయాలి అంటే అందరితో కలిసి ఒక 3 రూల్స్ దాకా సెట్ చేయండి. తరువాత ఇక్కడ ఇచ్చిన యాక్టివిటీ ద్వారా టీచర్స్ని ఇంట్రడ్యూస్ చేసుకోమని చెప్పండి. అందరినీ పార్టిసిపేట్ చేయమని ప్రోత్సహించండి. ఇప్పుడు మనం మొదటి దశ చూస్తే 3 సెక్షన్స్ ఉన్నాయి. ఈ మీటింగ్లో 3 సెక్షన్స్కి సంబంధించిన ప్రశ్నలు డిస్కషన్ చేస్తూ ప్రశ్నలు కంప్లీట్ చేయాలి. ఇక్కడ మనం చూసినట్లయితే మోస్ట్ ఎఫెక్టివ్ టీచింగ్ స్ట్రాటజీ యొక్క responses 3 to 5 grades teachers discuss చేసి స్టూడెంట్స్ డిస్కషన్ అని చెప్పారు. అలాగే 6 to 8 grade teachers technology అని చెప్పారు. ఇదే విధంగా అన్ని ప్రశ్నలు కూడా గ్రూప్స్లో టీచర్స్ని డిస్కస్ చేయమని చెప్పి రెస్పాన్సెస్ నోట్ చేయండి. నోట్ టేకర్ సర్వే సిటీఓ ఫామ్ ద్వారా ఏ విధంగా ఫిల్ చేయాలో తెలుసుకోవడానికి ఇక్కడ ఇచ్చిన వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ఇది మీరు ఈ వీడియో ముగిసిన తర్వాత చూడవచ్చు. ప్రాక్టీస్ కోసం మనం ఇప్పుడు ఒక రోల్ ప్లే చేద్దాం. దీనికోసం 12 మెంబర్స్ గ్రూప్లా డివైడ్ అయ్యి ఈ యాక్టివిటీ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఉంటే బ్రేక్అవుట్ రూమ్స్ ఉపయోగించండి. ఇక్కడ ఇచ్చిన రోల్స్లో డివైడ్ అయ్యి ఏమైనా 2 ప్రశ్నల మీద డిస్కస్ చేయండి. చివరిగా మనం ఈ మీటింగ్ ముందు, మీటింగ్ జరుగుతున్న సమయంలో, అలాగే మీటింగ్ ముగిసిన సమయంలో ఎటువంటి విషయాలు గుర్తుంచుకోవచ్చో చూద్దాము. మీటింగ్కి క్వశ్చన్స్ యొక్క ప్రింట్అవుట్స్ తీసుకోవడం, మీటింగ్లో టీచర్స్కి గ్రూప్స్లో డిస్కస్ చేయడానికి అవకాశం కల్పించడం, అలాగే మీటింగ్ జరిగిన తర్వాత సర్వే సిటిఓ ఫామ్ ద్వారా రెస్పాన్సెస్ షేర్ చేయడం అనేవి ముఖ్యమైన అంశాలు. ప్రొసీడింగ్స్లో ఇచ్చిన సమయం ప్రకారం ఈ మీటింగ్ని జరపడం అవసరం. ఈ వీడియో ద్వారా TNA యొక్క ముఖ్య ఉద్దేశం, కండక్ట్ చేసే పద్ధతి మరియు పలు ముఖ్య విషయాలు మీకు తెలిసాయని ఆశిస్తున్నాము. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
TNA survey form ఎలా ఫిల్ చేయాలో చూద్దాము. మనము TNA form survey CTO అనే టూల్ ద్వారా చేస్తాం. ముందుగా లింక్తో పాటు మీకు ఇచ్చిన క్వశ్చన్స్ పీడిఎఫ్ని చూడగలరు. ఇక్కడ మీరు చూసినట్టయితే సర్వే సిటిఓ లింక్లో ఉన్న క్వశ్చన్స్ ఈ పీడిఎఫ్లో కూడా ఉన్నాయి. ఇచ్చిన లింక్ లేదా పీడిఎఫ్ ఓపెన్ చేసి ఇన్స్ట్రక్షన్స్ని చదవగలరు. ఈ వీడియోలో మనం ఇప్పుడు సర్వే సిటిఓలో ఎలా ఫిల్ చేయాలో చూస్తాము. కానీ ఈ క్వశ్చన్స్కి రెస్పాన్సెస్ నోట్ టేకర్ ముందుగా పీడిఎఫ్ ప్రింట్అవుట్లో రాసుకుని ఆ తర్వాతనే ఫామ్లో ఫిల్ చేయాలి. సర్వే సిటిఓ ఫామ్లో ఏ విధంగా అయితే ఫిల్ చేశారో అదే విధంగా పీడిఎఫ్ ప్రింట్అవుట్లో కూడా రాయండి. ఇలా చేయడం వల్ల మీకు సర్వే సిటిఓ ఫిల్ చేయడంతో ఇబ్బంది ఉండదు. ఇప్పుడు సర్వే సిటిఓ ఫామ్లో ఇన్స్ట్రక్షన్స్ చదివాక స్క్రీన్ పై ఉన్న నెక్స్ట్ బటన్ పై క్లిక్ చేయండి. ఇక్కడ సెలెక్ట్ వన్ ఆన్సర్ పై క్లిక్ చేసి మీ డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ బటన్ పై క్లిక్ చేసి అదేవిధంగా మండల్ సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ మీ 11 డిజిట్ కాంప్లెక్స్ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేయగలరు. నెక్స్ట్ పై క్లిక్ చేసి కాంప్లెక్స్ HM ఎవరైతే ఈ మీటింగ్కి మోడరేటర్గా ఉంటారో వారి పేరు ఇచ్చిన ఫార్మాట్లో ఎంటర్ చేయండి. ఆ తరువాత నేమ్ ఆఫ్ సపోర్టింగ్ టీచర్ అనగా నోట్ టేకర్ పేరు ఎంటర్ చేయగలరు. తరువాత డేట్ ఆఫ్ స్టాఫ్ మీటింగ్ని ఈ విధంగా సెలెక్ట్ చేయండి. ఆపై టోటల్ నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అనగా total number of teachers who are present in the మీటింగ్ని ఎంటర్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ 5 టీచర్స్. ఇన్స్ట్రక్షన్స్లో ఇచ్చిన విధంగా 8 నుండి 15 వరకు ప్రైమరీ మరియు సెకండరీ స్కూల్ నుండి ఉండేలా చూసుకోండి. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ కోసం 5 ఎంటర్ చేస్తున్నాను. పార్టిసిపెంట్ డీటెయిల్స్ కోసం వన్ బై వన్గా participants name and 8 digit CFMS ID enter చేయండి. Example Yashoda, CFMS ID 456778989. ఇదే విధంగా అందరి టీచర్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయగలరు. సెక్షన్ ఏ కాంటెంట్ ఫర్ ట్రైనింగ్లో ఇక్కడ నుండి మనకి టోటల్ 8 క్వశ్చన్స్ ఉంటాయి. ఇవి ఒక్కొక్కటిగా చూద్దాము. First, what according to you is the easiest topic to teach in the grades 1 to 2 and subjects you're teaching? Why? Screen పై ఉన్న క్వశ్చన్ క్లియర్గా చదవండి. ఇక్కడ మనం చూస్తే మనకి రెస్పాన్స్ ఎలా రాయాలో అని మెన్షన్ చేసింది. అదేవిధంగా మనము grade wise and subject wise responses రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్లో topic digit addition, comma reason many strategies and they are easy to learn and teach from PPD course. In the same way అన్ని సబ్జెక్ట్స్కి రెస్పాన్సెస్ రాయగలరు. ప్లీజ్ నోట్, ఈ ఇన్పుట్స్ మనకి ట్రైనింగ్ కొరకు చాలా ఇంపార్టెంట్ అండ్ ఖచ్చితంగా ఫిల్ చేయగలరు. సేమ్ క్వశ్చన్ని గ్రేడ్స్ 3 to 5 ను దృష్టిలో పెట్టుకొని సబ్జెక్ట్ టీచర్ రెస్పాన్సెస్ రాయగలరు. ఇదే క్వశ్చన్ని ఇచ్చిన గ్రేడ్స్ డివిజన్ పరంగా ఫిల్ చేయగలరు.
ఆ తర్వాత topics that are difficult to teach, అంటే మీరు పిల్లలకు టీచ్ చేసేటప్పుడు కష్టంగా భావించే టాపిక్ ఇక్కడ ఎంటర్ చేయగలరు. మిగతా టీచర్స్తో డిస్కస్ చేసి ఒక్క టాపిక్ని ఎంచుకోండి. మునుపటి క్వశ్చన్ లాగే ఇక్కడ కూడా సేమ్ ప్రొసీజర్ ఫాలో అవ్వగలరు. ప్లీజ్ నోట్, మునుపటి క్వశ్చన్ లాగే ఇచ్చిన ఫార్మాట్లో ప్రతి సబ్జెక్టుకు మినిమం 2 రెస్పాన్సెస్ రాయగలరు. అన్ని గ్రేడ్స్ 1 to 2, 3 to 5, 6 to 8 and 9 to 10కి రాయగలరు. ఈ కాంటెంట్ ట్రైనింగ్ కొరకు మనకి చాలా ముఖ్యం. ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసి ముందుకు వెళ్ళండి. What is the most effective teaching strategy you have applied in your classroom that has shown improvement in the students' learning outcomes? ఈ క్వశ్చన్కి మీరు క్లాస్ రూమ్లో ఇంప్లిమెంట్ చేసిన బెస్ట్ టీచింగ్ ప్రాక్టీసెస్ను గ్రూప్తో డిస్కస్ చేసి గ్రేడ్స్ వైజ్ ఇక్కడ రాయగలరు. ప్రతి గ్రేడ్కి కనీసం 2 రెస్పాన్సెస్ ఎంటర్ చేయండి. ఫిల్ చేసి నెక్స్ట్ బటన్పై క్లిక్ చేయండి. How many of you are aware about the following assessments? ఆ తర్వాత ఈ క్వశ్చన్ కోసం టీచర్స్ కౌంట్ తీసుకోగలరు. ఇందులో ఒక్క టీచర్ ఒక్క ఆప్షన్కు మాత్రమే ఓట్ చేయాల్సి ఉంటుంది. నంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్ కౌంట్ని ఈచ్ సెక్షన్లో 1, 2 అండ్ 3లో మెన్షన్ చేయండి. For example, in this case 1 teacher for option 1, 2 for option 2 and 2 for option 3. ఇది టోటల్ నెంబర్ ఆఫ్ పార్టిసిపెంట్స్తోని మ్యాచ్ అవ్వాలి. That is 5 in this case. మునుపటి క్వశ్చన్ లాగే ఈ క్వశ్చన్కి 1, 2, 3లో రెస్పాన్సెస్ రాయండి. ఈ క్వశ్చన్కి కూడా మునుపటి క్వశ్చన్ లాగా రెస్పాన్సెస్ రాయండి. Rate yourself on explaining the concepts of the chapter using the new text books. మునుపటి క్వశ్చన్స్ లానే ఈ క్వశ్చన్కి కూడా టీచర్స్ కౌంట్ రాయాల్సి ఉంటుంది in the following sections. For example, ఇందాక చూసిన క్వశ్చన్ లాగే ఇక్కడ కూడా రెస్పాన్సెస్ ఎంటర్ చేయండి. ఇన్ the same way ఇక్కడ కూడా రెస్పాన్సెస్ ఎంటర్ చేయండి. Specific support on usage of technology for classroom instructions. ఈ క్వశ్చన్ కోసం టీచర్స్ డిస్కషన్ చేశాక మీరు కనీసం 1 నుండి 3 రెస్పాన్సెస్ రాయగలరు. ఎలాంటి రెస్పాన్సెస్ రాయాల్సి ఉంటుంది అని కింద కీవర్డ్స్ ద్వారా శాంపుల్ కొరకు చెప్పబడింది. అది కాకుండా ఇంకా ఏ విధమైన సపోర్ట్ కావాల్సి ఉన్నా ఇక్కడ మెన్షన్ చేయగలరు. మునుపటి క్వశ్చన్ లాగే ఈ క్వశ్చన్కి కూడా సేమ్ మెథడ్ ఫాలో అవ్వగలరు అండ్ రెస్పాన్సెస్ రాయగలరు.
ఇన్ the same way ఈ క్వశ్చన్కి కూడా రాయగలరు. ఇక్కడితో మనకి సెక్షన్ ఏ పూర్తి అయింది. ఇప్పుడు సెక్షన్ బి చూద్దాము. ఇక్కడ కూడా టీచర్స్ కౌంట్ని హ్యాండ్ రేస్ చేసి రెస్పాన్స్ ఇవ్వగలరు. నంబర్ ఆఫ్ టీచర్స్ కౌంట్ని బట్టి రెస్పాన్సెస్ ఇందులో రాయగలరు. ప్లీజ్ నోట్, ఒక్క టీచర్ ఒక్క ఆప్షన్ని మాత్రమే చూస్ చేయవలసి ఉంటుంది మరియు టోటల్ రెస్పాన్సెస్ పార్టిసిపెంట్స్ నంబర్లో ఇచ్చిన టోటల్ నంబర్ ఒకటే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మన కేసులో number 5, purely online 0, purely offline 2 and blended 3. దీని టోటల్ 5 టోటల్ పార్టిసిపెంట్స్తో మ్యాచ్ అవుతుంది. ఇక్కడితో మనకి సెక్షన్ బి పూర్తి అవుతుంది. ఇందాక చూసిన పద్ధతిలాగే ఈ క్వశ్చన్ కోసం టీచర్స్ని హ్యాండ్ రేస్ చేసి ఇచ్చిన అవర్స్ ప్రిఫరెన్స్ని బట్టి కౌంట్ ఎంటర్ చేయండి. ఇన్ the same way ఇక్కడ కూడా ఎంటర్ చేయగలరు. క్వశ్చన్ 12లో నాలుగు అంశాలు ఉంటాయి. అవి ఒక్కొక్కటిగా చూద్దాము. First is time on learning. Rate yourself in the area of time of learning. మునుపటిలాగే ఇక్కడ ఉన్న స్టేట్మెంట్ని చదివి టీచర్స్ని ప్రయారిటీ చూస్ చేసుకోమని చెప్పండి. రెస్పాండ్ అయిన కౌంట్ ప్రకారం ఇక్కడ ప్రయారిటీ 1, 2, 3 అండ్ 4లో రెస్పెక్టివ్లీ ఎంటర్ చేయగలరు. రెండవ అంశం క్లాస్ రూమ్ కల్చర్. ఈ క్వశ్చన్కి కూడా టీచర్స్ కౌంట్ ఎంటర్ చేయగలరు. క్లాస్ రూమ్ కల్చర్ అంటే ఏంటి అనే చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ ఉంది. ఇది టీచర్స్ అర్థం చేసుకుని హ్యాండ్స్ రేస్ చేయవలసి ఉంటుంది. ఎగ్జాంపుల్, ప్లీజ్ నోట్, క్వశ్చన్ని జాగ్రత్తగా చదివి రెస్పాండ్ అవ్వగలరు. మూడవ అంశం లెసన్ ఫెసిలిటేషన్. ఈ క్వశ్చన్కి కూడా టీచర్స్ కౌంట్ ఎంటర్ చేయగలరు. ఇందాకటిలాగే లెసన్ ఫెసిలిటేషన్ అంటే ఏంటి అని చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇక్కడ ఉంది. ఇది టీచర్స్ అర్థం చేసుకుని హ్యాండ్స్ రేస్ చేయవలసి ఉంటుంది. Example, 4 teachers are strong, so we entered it in first priority. Please note, జాగ్రత్తగా క్వశ్చన్ చదవగలరు. నాలుగవ ఫైనల్ అంశం socio emotional skills. In the same way ఇక్కడ కూడా ఎంటర్ చేయగలరు. ఈ ఫార్మాట్ మనం ఆల్రెడీ చూసాము. క్వశ్చన్ని క్లియర్గా చదివి టీచర్స్ డిస్కస్ చేశాక minimum of 1 and maximum of 3 రెస్పాన్సెస్ని కామాతో సెపరేట్ చేసి ఈ బాక్సెస్ రెస్పాన్సెస్ 1, 2 అండ్ 3లో రాయగలరు. రాశాక నెక్స్ట్ బటన్ పై క్లిక్ చేయండి. ఫైనల్గా కాంప్లెక్స్ HM మరియు మీటింగ్లో ఉన్న టీచర్స్ అందరితో కలిసి గ్రూప్ ఫోటో తీసుకుని ఇక్కడ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ ఫోటోలో అందరూ పార్టిసిపెంట్స్ అనగా టీచర్స్, మోడరేటర్, నోట్ టేకర్ అందరూ ఖచ్చితంగా ఉండాలి. ఫైనల్గా సబ్మిట్ బటన్ పై క్లిక్ చేసిన తరువాతే మన రెస్పాన్సెస్ అన్నీ సేవ్ అవుతాయి. దయచేసి ఖచ్చితంగా సబ్మిట్ బటన్ పై క్లిక్ చేసి ఫామ్ని సబ్మిట్ చేయగలరు. స్టాఫ్ మీటింగ్లో పార్టిసిపేట్ చేసి ట్రైనింగ్ నీడ్స్ గురించి చెప్పినందుకు చాలా ధన్యవాదాలు.